నైనీ బ్లాక్ లో అక్రమాలు జరిగితే విచారణ జరిపి దోషులను శిక్షించాల్సిందేనని సిపిఐ జాతీయ నాయకులు చాడ వెంకట్రెడ్డి అన్నారు.
గోదావరిఖని భాస్కర్రావు భవన్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సింగరేణి సంస్థను ప్రైవేటు పరం చేయాలని చాలాసార్లు ప్రభుత్వాలు ప్రయత్నం చేశాయని, కానీ సిపిఐ ఏఐటియుసి చేసిన మిలిటెంట్ పోరాటాల కారణంగానే ఆపగలిగామన్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా సింగరేణి సంస్థను ఒక బంగారు బాతులాగా వాడుకుంటున్నారని వెల్లడించారు. నైని బ్లాకుపై ఇటీవల వస్తున్న ఆరోపణలపై స్పందిస్తూ కాంగ్రెస్ పార్టీ తమకు మిత్రపక్షమైనా తప్పు చేస్తే సహించేది లేదన్నారు.
సింగరేణి అనేది ఇది ప్రభుత్వ రంగ సంస్థ. దీన్ని ప్రైవేట్ చేయడానికి గత ప్రభుత్వాలు కూడా చాలా ప్రయత్నాలు, కుట్రలు చేసినాయి. అయినా ఆనాడు ఏఐటీయూసీ, కమ్యూనిస్ట్ పార్టీ, సింగరేణి కలిసి కలిసి సంయుక్తంగా పోరాడి దీన్ని ప్రభుత్వ రంగంలో కొనసాగుతుంది అంటే ఇది ఏఐటీయూసీ యొక్క మిలిటెంట్ పోరాటం అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. అయితే అయినా ప్రభుత్వాలు మారినప్పుడల్లా దీన్ని ఏదో రకంగా బంగారు బాతులాగా వాడుకోవడానికి ప్రయత్నం సాగిస్తున్నాయి. వాళ్ళ స్వలాభాలకు ఉపయోగించుకోవడానికి ప్రయత్నం సాగిస్తున్నాయి. లాభాల బోనస్ను కూడా సరిగ్గా పేద మరి కార్మికులు పంచకుండా తమ చెప్పు చేతుల్లో డబ్బులను మరి ప్రభుత్వ పరంగా ఉపయోగించుకునే ప్రయత్నాలు సాగిస్తున్నాయి. అందుకనే ఇవాళ ఉన్న పరిస్థితిలో నైనీ బ్లాక్ సంబంధించి మధ్య అది ఉత్కంఠ రేగుతున్నది. అది ఏదో బాగా అలా లాలుచి జరిగిందని, సరే అది అనివార్యంగా ఆ టెండర్ కూడా రద్దు కూడా చేయబడింది. దాని వెనకాల ఎందుకు రద్దు చేసినారు, ఎందుకు చేసినారు అనేది దాన్ని పూర్వాపరాలను బహిర్గతమైనట్టు తెలుస్తాయి. వాస్తవాలు ఇవాళ రేపైనా తెలుస్తాయి. అందుకని గతంలో కూడా ప్రభుత్వాలు ఇట్లనే ఎక్సెస్ టెండర్లు ఇచ్చినాయి, అప్పుడు కూడా జరగలేదా? ఇప్పుడు కూడా ఎక్సెస్ టెండర్లు ఇచ్చినాయి. మేము అవసరం ఉంటే ఎంక్వైరీ చేస్తామని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటుంది. ఎంక్వైరీ రాసిస్తే చేస్తామని వీళ్ళు అంటారు. కిషన్ రెడ్డి ఏమో మాకు రాసిస్తే మేము ఎంక్వైరీ చేస్తాం ఆయన అంటున్నాడు. అంతా ఒక దాగుడు మూతలాగా ఇది జరుగుతుంది. ఏదైనా ఎవరు తప్పు చేసినా వాళ్ళు శిక్షార్హులే. ఇప్పుడు మాకేదో మిత్రపక్షం శత్రుపక్షం కాదు, మేము ప్రజాపక్షమే. కాబట్టి తప్పు ఎవరు చేస్తే వాళ్ళు తప్పనిసరిగా శిక్ష అనుభవించిందే.
మొట్టమొదటిసారిగా Expo two thousand twenty six ఇప్పుడు మన గోదావరి ఖని శారదానగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు తప్పక విచ్చేయండి. కాశ్మీర్ అందాలు, జలకన్యల విన్యాసాలు, చిన్నారులు, యువత, కుటుంబాలను ఆకట్టుకునే విధంగా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్, వినోదాత్మక కార్యక్రమాలు మీకోసం సిద్ధంగా ఉన్నాయి. అతిపెద్ద giant wheel, break dance, Tora Tora, dragon train, చిన్నపిల్లల కోసం water car, car boating, bouncer, ఇంకా మహిళా మనుల కోసం అన్ని రకాల ఫ్యాషన్ స్టాల్స్ అనగా Jewellery stalls, crockery items, వివిధ రాష్ట్రాల నుండి విచ్చేసిన చేనేత, కలంకారీ, అలాగే వివిధ రకాల కొండపల్లి బొమ్మలతో మీకు సాదర ఆహ్వానం పలుకుతోంది ఎగ్జిబిషన్. మిమ్మల్ని కనువిందు చేయడానికి మన గోదావరి ఖనికి విచ్చేసింది. అందరూ విచ్చేసి చల్లని సాయంత్రం వేళ కుటుంబ సభ్యులతో ఆనందంగా, ఆహ్లాదంగా గడపండి. విచ్చేయండి Exhibition Expo two thousand twenty six, Sharada Nagar, ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్, గోదావరి ఖని. ప్రతిరోజు సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పది గంటల వరకు తప్పక విచ్చేయండి.